అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మొన్నటి వరకు గంజాయి, ఆ తర్వాత బెట్టింగ్, ఇప్పుడు చీటింగ్. వైసీపీ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క అక్రమ వసూళ్ల దందాకు మరో స్థాయికి చేర్చారు దాన్ని. నిన్న వైసీపీ పార్టీ తలపెట్టినటువంటి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో ఈ యొక్క దందా బయటకు వచ్చింది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు అనంతపురం జిల్లాలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పేసి. ఈ నేపథ్యంలోనే అనంతపురం జిల్లాలోని జవహర్ కాలనీలో నివాసం ఉంటున్న ఎర్రప్ప అనే కుటుంబం దగ్గరికి వెళ్ళి ఒక క్యూఆర్ కోడ్ను చూపించి దీన్ని స్కాన్ చేస్తే చంద్రబాబు మోసాలు బయటకు వస్తాయి, ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచారో, ఏవైతే అమలు పరిచారో ఆ డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తాయి, మీకు అవి వివరంగా వివరిస్తాం అని చెప్పేసి వాళ్ళు ఒక క్యూఆర్ కోడ్ని చూపించి ఆ కుటుంబం దగ్గర నుంచి ఫోన్ తీసుకొని ఫోన్ పే స్కాన్ ఓపెన్ చేసి స్కాన్ చేసుకొని ఆ ఎర్రప్ప అకౌంట్లో ఉన్నటువంటి పదకొండు వేల రూపాయలు కాజేయడం జరిగింది. అయితే ఆ ఎర్రప్ప తాన్ని తర్వాత రియలైజ్ అయ్యాడు, నా అకౌంట్లోంచి డబ్బులు మాయమయ్యాయని. ఒక షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని సరుకులు కొనుక్కొని దానికి పే చేద్దామని చూస్తే అకౌంట్లో జీరో బ్యాలెన్స్ చూపించింది. ఆ తర్వాత దాన్ని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇక్కడ వైసీపీ కార్యకర్తలు అంటే ఆ కార్యక్రమానికి సజ్జల రామకృష్ణారెడ్డి, అనంతరామరెడ్డి, మిథున్ రెడ్డి వంటి నాయకులు కూడా ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అంటే వాళ్ళే ఈ స్కామ్ చేశారని చెప్పను, ఎందుకంటే ఇంత చిన్న చిన్న స్కామ్లు వాళ్ళు చేయరు. సో వైసీపీ కార్యకర్తలు ఇలాంటి స్కామ్కు పాల్పడడం జరిగింది. ఆ ఎర్రప్ప ఇప్పుడు సైబర్ క్రైమ్ కింద పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు నిజాలు నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. జవహర్ కాలనీకి చెందినటువంటి ఎర్రప్ప ఒక్కసారిగా నివ్వెరపోయాడు తన అకౌంట్లో జీరో బ్యాలెన్స్ చూసుకొని. దీనిపైన నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది పోలీసులు. పూర్తిగా దీనిపై విశ్లేషణ తీసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎర్రప్పకి జరిగిన అన్యాయం ఏంటి, వైసీపీ కార్యకర్తలు ఎలాంటి దందాలు కూడా చేస్తున్నారా, విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు DV Srinivas గారు, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
అనంతపురం జిల్లాలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో వెలుగులోకి వచ్చినటువంటి ఒక కొత్త స్కామ్ వైసీపీ కార్యకర్తల పేరుతో. సో ఎర్రప్ప కుటుంబం దగ్గర నుంచి అంటే ఆయన అకౌంట్లో ఉన్న పదకొండు వేల రూపాయలు క్యూఆర్ కోడ్ని చూపించి చంద్రబాబు మోసాలు బయటకు వస్తాయని చెప్పేసి వీళ్ళే ఒక మోసం చేసినటువంటి పరిస్థితి. ఎలా చూడాలి సార్?
అంటే రీకాలింగ్ జగన్ క్రైమ్సా,
రీకాలింగా?
రీకాలింగ్ మరి వైసీపీ స్కామ్సా, రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అది కాస్త ఇలా మారిపోయిందా? అంటే మొదటి బాధితుడు అనంతపురం జవహర్ కాలనీ ఎర్రప్ప, పదకొండు వేలు అంటే మరి ఆ కుటుంబానికి అది చాలా అధిక మొత్తం.
పెద్ద విషయం. అవును.
అంటే మరి రోజువారీ మరి పనులు చేసుకుని కూడబెట్టుకున్నటువంటి సొమ్ము వీళ్ళు స్కాన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ అనేది తీసుకొచ్చి వాళ్ళు ఆ విధంగా ఖాళీ చేశారంటే మీరు అన్నారు సైబర్ క్రైమ్. ఇప్పుడు అందులో మరి ముద్దాయిలా వీళ్ళంతా ఎవరి మీద కేసు పెట్టాలి?
దీనికి పిలిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇందులో ఏ వన్ అవుతాడు. ఎందుకంటే ఆయనే పిలిపించాడు, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయమని చెప్పి ప్రెస్ మీట్ కూడా చెప్పిన దాంట్లో మరి ఆ తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు కన్నబాబు. ఏది అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఇంకొకళ్ళు మాట్లాడరు, అట్లాంటిది కన్నబాబు తొలివాడు, జగన్మోహన్ రెడ్డి డయాస్ మీద మాట్లాడాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనుకుంటే ఇప్పుడు కన్నబాబు కూడా ఏ టూ అవుతాడా? మీరు ఇందాక చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే అనంత వెంకటరామరెడ్డి వీళ్ళందరూ అక్కడే పర్యటించారని, దాన్ని ప్రారంభించారని.
అవును.
ఇప్పుడు అసలు ఎందుకు ఆ క్యూఆర్ కోడ్ వీళ్ళు టేకప్ చేశారు? ఇప్పుడు అసలు అనవసరంగా ఇప్పుడు నేలకు పోయిన దాన్ని నెత్తిన రాసుకోవటం కదా, లేపి దండించుకోవటం అంటే అదే ఒక రకంగా చెప్పాలంటే.
దాని వెనక ఉద్దేశం ఏంటనేది. అవును. <laughs>
ఇప్పుడు ఇందులో మీరు ఎందుకు తీసుకొచ్చారంటే గతంలో ఏదో చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అప్పుడు లోకేష్ అప్పట్లో ఏదో మిస్డ్ కాల్ అని ఇచ్చారని, ఆ మిస్డ్ కాల్ అనేది అది బాగా క్లిక్ అయింది వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి మరి అప్పుడు ఆయన హామీలన్నీ కూడా ఒట్టి బోగస్, ఆయన ఏది నెరవేర్చలేదు, నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశాను అని నైంటీ నైన్ పర్సెంట్ ఎగ్గొట్టాడు. వాళ్ళది బాగా అది సక్సెస్ అయింది కాబట్టి మేము ఇది టేకప్ చేసామనుకున్నారా?
అంటే టీడీపీ పార్టీ దీని మీద ముందుగానే ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసం ట్రై చేసిందంట. వైసీపీ పార్టీ ఒక కొత్త ప్రోగ్రామ్ తీసుకొస్తుంది మీ ముందుకి, ఇలా క్యూఆర్ కోడ్ పెట్టి మీ అకౌంట్లో డబ్బులు దోచేసే ప్రయత్నం కూడా చేస్తారు, జర భద్రం అని కూడా చెప్పారంట టీడీపీ పార్టీ తరపు నుంచి. నిజంగా అలాంటిదే జరిగింది.
వాళ్ళే కాదు వాళ్ళే కాదు సోషల్ మీడియా అంతా చెప్పారు. ఎందుకంటే అసలు ఇది వాళ్ళ సైబర్ క్రైమ్ డీజీపీ చెప్పారు, అప్రమత్తంగా ఉండండి అని చెప్పి ప్రజలకు పిలిపించారు. తమిళనాడు డీజీపీ దగ్గర నుంచి పొరపాటును కూడా మీరు పెద్ద పెద్ద కంపెనీలు మాల్స్కి వెళ్ళినప్పుడు కూడా స్కాన్ చేయొద్దు, దానిలో కూడా ఈ మాలిఫైడ్ ఈ హార్డ్వేర్ ఈ సాఫ్ట్వేర్ పెట్టారు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏంటి ఒక ఒక కాల్ కూడా ఇచ్చారు, ఒక నంబర్ ఇచ్చారు, toll free number ఏంటి వన్ నైన్ సిక్స్ జీరో నాకు తెలిసి.
ఓకే. Okay. Toll free numbers.
దానికి వెంటనే ఫోన్ చేయండి, ఇది సైబర్ క్రైమ్, మీ దగ్గర మళ్ళీ డబ్బులు పోయిన తర్వాత లబలబలాడితే ప్రయోజనం లేదంటూ స్కాన్ చేయొద్దని నీకు డీజీపీ స్థాయిలోనే చెప్పినప్పుడు మరి మాజీ ముఖ్యమంత్రిగా Jaganmohan Reddy Q R code scan చేయండి, మీకు చంద్రబాబు ఎంత బాకీ ఉన్నాడో మీకు వస్తుంది, నిలదీయండి అంటే చంద్రబాబు బాకీ కాదు, ముందు నా ఖాళీ అవుతుంది నా అకౌంట్లో.
<laughs>
ఇప్పుడు పదకొండు వేల రూపాయలు పోగొట్టుకున్నాడంటే ఎర్రప్ప, ఇంకా అసలు ఇది ఇంకా రేపొద్దున ఇంకేం జరుగుద్ది, ఏ విధంగా జరుగుద్ది?
అవును.
ఫోన్ మాత్రం ఇవాళ ఎవరిని నమ్మి ఎవరి చేతిలోనూ పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే మన ఫోన్లో అనేకం మనం పెట్టుకుంటాం.
అవును.
ప్రతి ఒక్కడు ఫోన్లో తన పాస్వర్డ్స్ అను, అతని బ్యాంక్ అకౌంట్స్ అను, ఆధార్ నంబర్లు, ఓటు కార్డు అన్ని ఫోటోలు తీసి స్కాన్ చేసుకుని పెట్టుకున్న దీంట్లో వీళ్ళేంటి ఫోన్ ఇవ్వండి మేమే స్కాన్ చేస్తామని చెప్పి, ఇప్పుడు కొండ నాలుక మందేస్తే
పర్సనల్ డేటా మొత్తం ఉంటుంది, అవును. ఉన్న నేలకు ఓడింది అంటున్నారా?
ఇప్పుడు ఇప్పుడు రీకాలింగ్ బాబు మేనిఫెస్టో కాదు, రీకాలింగ్ సైబర్ క్రైమ్. వీళ్ళు చేస్తోంది బ్లండర్స్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తాడు పట్టుకున్నా పామై కాటేస్తుంది.
ఇప్పుడు చెప్పింది అదే అనమాట.
బాబు.
ఏది ఆయన ఏ పిలిపించినా బూమ్ రాంగ్ అవుతుంది, మిస్ఫైర్ అవుతుంది. మనం చూసాం ఏడాది కాలంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి అడుగు తప్పటడుగే. పరిపాలనలో తప్పటడుగులు కాదు, అవి తప్పుటడుగులు. అన్ని తప్పులు, అన్ని ఘోరాలు, నేరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా బాధ్యత లేకుండా ఎంత ఇర్రెస్పాన్సిబుల్ కాలండి. వీళ్ళు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి పోనీ నీ టీం ఏదో చెప్పుద్ది, నీ పక్కన ఉన్న సోకాళ్ళ సూడో స్కాలర్స్ వాళ్ళు ఎవరో ఇస్తుంటారు, అక్కడ నీకు రాసే ప్రసంగాలు రాసే ఆయన ఏదో చెప్తుంటాడు, లేకపోతే మీ టెక్నికల్ టీం ఏదో ఇస్తుంటుంది, సోషల్ మీడియా. ఆ మాత్రం మీకు ఇంగితం లేకపోతే ఎలా? ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, అరే పిల్లలు ప్రజలు బెంబేలెత్తిపోతారు, మనం ఎందుకు క్యూఆర్ కోడ్ స్కానింగ్ ఏంటి అసలు, అందులోనే మతలబ్బు అర్థమైపోతున్న నేపథ్యంలో ఇప్పుడు మనం అన్నది అదే. ఏది అసలు తాడు పట్టుకుంటే పామై కాటేస్తోందంటే అవి వినుకొండ పోయాడు, రౌడీ షీటర్లు అక్కడ ఒకళ్ళనొకళ్ళు కొట్టుకు చచ్చి మర్డర్ చేసుకున్నారు.
అసలు
ఆ కుటుంబానికి పరామర్శన వెళ్తే అది మిస్ఫైర్ అయింది. లేకపోతే తెనాలి వెళ్ళాడు, వాళ్ళు మరీ మామూలు గంజాయి మాఫియా, అది గంజాయి గ్యాంగ్ పరామర్శకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం ఏంటి అనేది ఎంత బ్లండర్ అది, ఎంత మిస్టేక్ అది.
అదే ఇది సైబర్ క్రైమ్ కూడా కాదనుకుంటారు సార్, అంటే అంతకు మించి ఇంకేదో. సైబర్ క్రైమ్ అంటే ఎక్కడో వారి ముఖం తెలియకుండా, వాళ్ళ వాళ్ళ ఆచూకీ తెలియకుండా చేసేటువంటి క్రైమ్ సైబర్ క్రైమ్స్. వీళ్ళు దగ్గరకు వచ్చి ప్రత్యక్షంగా మనుషులకు కనపడి ఫోన్ డైరెక్ట్గా చేతిలోకి తీసుకొని ప్రజలను నమ్మించి చేసే మోసం ఇది. సైబర్ క్రైమ్కి ఇంకా అంతకు మించిన పేరు ఏదైనా ఉంటే దానికి పెట్టాలి.
అంటే ఇది white collared cyber crime.
White collared
అంటే ఏంటి, మీరన్నది కరెక్టే, మనల్ని మోసం చేసేవాడు మనకు తెలియదు, కానీ మన అకౌంట్లో డబ్బులు ఖాళీ అయిపోతాయి మనం చేసిన తప్పుల వల్ల.
తెలీదు, అవును,
ఏది మనతో తప్పులు వాళ్ళే చేపిస్తారు, వాడే ఫోన్ చేస్తాడు, వాడే మెసేజ్ పంపిస్తాడు, లింక్ చేయమంటాడు, ప్రలోభ పెడతాడు.
ఏదో లింకులు పంపించి అది క్లిక్ చేయండి, ఇది క్లిక్ చేయండి. అవును అవును,
మనం పొరపాటున టెంప్ట్ అయి నొక్కితే జరుగుతున్న డ్యామేజ్.
కథ రెప్పపాటులో డబ్బులు ఎగిరిపోతాయి.
ఇదేంటి, మనకు తెలియని శత్రువు మన దగ్గర నష్టం చేస్తున్న విధానం.
అవును,
వీళ్ళు తెలిసిన శత్రువులు. <laughs> అంటే తెలియని శత్రువు మనల్ని నష్టపరిచిన పాపం ఏదో దేవుడు లేకపోతే మన కర్మ అని మనల్ని మనం నిందించుకుంటాం. ఇక్కడ ఇది తెలిసిన శత్రువుకి తెలిసి తెలిసి నువ్వు ఫోన్ ఇచ్చావంటే అంటే ఏంటి, ఇంకా నీ పీక వాళ్ళ చేతిలో పెట్టినట్టే
ఇంకోటి సార్, అంటే వైసీపీ కార్యకర్తలే ఈ వైసీపీ పార్టీ ఇచ్చే పిలుపుల వల్ల, మీరు ఇందాక అన్నట్టు ఆ కాల్స్ వల్ల వాళ్ళే వైసీపీ పార్టీ కార్యకర్తలే నష్టపోతున్నారు అనేది. ఇప్పుడు పర్యటనలకు వెళ్తే ఆ జన సమీకరణ వల్ల వైసీపీ కార్యకర్తలే చనిపోతున్నారు, అంబులెన్స్ ఆ ట్రాఫిక్ వల్ల వైసీపీ కార్యకర్తే చనిపోయాడు, గుండెపోటు వచ్చి ఊపిరాడక వైసీపీ కార్యకర్తే చనిపోయాడు. ఇక్కడ నష్టపోయిన కుటుంబం ఎర్రప్ప కుటుంబం కూడా వైసీపీ కార్యకర్త కుటుంబం, అంటే ఆ కార్యకర్తలుగానే తెలుస్తూ ఉంది.
అంతే కదా. మరి వేరే వాళ్ళు వేరే పార్టీ కార్యకర్తలు అయితే ఎందుకు ఇస్తారు వీళ్ళకి ఫోన్?
అంతే కదా,
అసలు వాళ్ళ ఇళ్ళకు కూడా వీళ్ళు వెళ్ళరు, వెళ్ళి చెప్పరు. వీళ్ళు వెళ్తోందంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గరికి.
అంతే కదా.
అంటే భస్మాసురుడు.
మనకు గుర్తొచ్చేది భస్మాసురుడు. వరాలు ఇచ్చిన శివుడు నెత్తి మీదే తలబెట్టాలని చూసిన నేపథ్యంలో ఇప్పుడు ఓట్లేసినటువంటి ఆ వైసీపీ అభిమానుల నెత్తినే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తల చేయి మీద చేయి పెడుతోందా?
అదే.
మనకు కనపడుతోంది అదే. సింగయ్య చనిపోయాడు, ఆ రోజు ఇద్దరు చనిపోయారు, ఇంకొక ఇద్దరు. అంటే ఒక పరామర్శకి ఆయన రెంటపాళ్ల బయలుదేరడం ఏంటి, మూడు ప్రాణాలు బలవడం ఏంటి?
అవును.
అంబులెన్స్లో ఒకళ్ళు చచ్చిపోయారు, అక్కడ సత్తెనపల్లిలో తొక్కిసలాట్లో ఒకళ్ళు చచ్చిపోయారు. నెక్స్ట్ అసలు కారు టైర్ల కింద పడి సింగయ్య చనిపోయాడు.
అవును.
సింగయ్య నేరం ఏంటి?
అవును.
సింగయ్య చేసిన తప్పేంటి? పూలు చల్లాలనుకున్నాడు, తన అభిమానం వ్యక్తీకరించాలనుకున్నాడు, కానీ నీ కారు టైర్ల కిందే నలిగిపోయిన పరిస్థితి.
అవును.
ఇప్పుడు వీళ్ళు కూడా అదే కదా. అంటే వైసీపీకి ఓటేయడమే మన ప్రారబ్ధమా? <laughs> మనకు కనపడుతోంది అదే అనమాట. అంటే మీ పార్టీ అభిమానులు కావడమే మేము చేసుకున్న శాపమా వాళ్ళ వాళ్ళు అనే పరిస్థితి అన్నమాట.
రైట్.
ఏది ఇప్పుడు ఆ ఎర్రప్ప, అరే ఫోన్ ఇవ్వకుండా ఉంటే బాగుండేది కదా, పదకొండు వేలు మిగిలే.
అవును.
ఇప్పుడు పదకొండు వేలు పొదుపు చేయాలంటే ఎన్నేళ్ళు పడుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది?
అవును.
ఇప్పుడు పవర్లో ఉన్నప్పుడు ఎటు ప్రభుత్వ ఖజానా ఖాళీ చేశారు, ప్రజాధనం స్వాహా చేశారు. ఇప్పుడు కేసులు లేకపోతే జైళ్ళు, పదవి పోయింది. పోయినా కూడా ఇంకా ఇదేనా, ఇక జేబులు ఖాళీయా?
<laughs>
పిక్ పాకెటర్స్కి వీళ్ళకి తేడా ఏంటి? జేబు దొంగలు వస్తున్నారు జాగ్రత్త, ఏదో ఉంటే బోర్డులు పెడతారు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, నీకు నోటీస్ బోర్డు పోలీస్ స్టేషన్లో కూడా పెడతారు. ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చిందా ఇక్కడ? తస్మాత్ జాగ్రత్త.
జాగ్రత్త.
అంటే ఒకటి, మోసం చేసేవాడిది తప్పు కాదు, తప్పెవరిది?
పదే పదే నమ్మే వాళ్ళదే. అదే పదే పదే నమ్మి మోసపోయేవాళ్ళు.
మోసపోయేవాడిదే తప్పు అన్నమాట. అంటే మనం మోసపోకుండా ఉండాలి, రిస్క్ తీసుకోకూడదు. అది రిస్క్ తీసుకుంటే ఫేస్ చేయాల్సిందే.
సో మొత్తానికి ఎర్రప్ప కుటుంబం ఇప్పుడు అయితే పోలీసులను ఆశ్రయించింది. మరి ఈ క్రైమ్కి ఎవరు పాల్పడ్డారో నిజాలు నిగ్గు తేల్చాల్సింది పోలీసుల విచారణలో మాత్రమే. Thank you sir.
నమస్తే.